డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడుగా ఎన్నిక అవ్వడం ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు ఒక సంచలనం. అంటే ఈయన ఏం చెయ్యబోతున్నారు అన్నప్పుడు ఒక పెద్ద సస్పెన్స్, హాలీవుడ్ చిత్రము చూస్తున్న లెవెల్లో ప్రతిరోజు కూడా ఒక సాహసము, దుస్సాహసము, అలాగే మీకు ప్రపంచ దేశాలను అంటే శక్తివంతమైన దేశాలను ఛాలెంజ్ చేసే విధానం. ముఖ్యంగా ఇందులో మీరు చూసారు అనుకోండి, చైనా చైనాను టార్గెట్ చేయడం, చైనా వైపు నుంచి వస్తున్న ఈ డ్రగ్ మాఫియా, ఈ ఫెంటనల్ అనబడే ప్రమాదకరమైన మీకు మాదక ద్రవ్యము. సో చైనా వల్లే మా అమెరికాలో లక్షల మంది చనిపోతున్నారు, ఈ చైనాను విడిచిపెట్టను, వీళ్లపై వంద శాతము నేను టారిఫ్ విధిస్తాను, వీళ్ళు డంపింగ్ చేస్తున్నారు యూరోప్ యూనియన్లో, అమెరికాలో వీళ్ళు వీళ్ళ వస్తువులను డంపింగ్ చేస్తున్నారు, వీటిని నేను ఆపుతాను. ఇలాగా అంటే ఈయన ఎలక్షన్ క్యాంపెయిన్లో చైనా ఒక మెయిన్ విలన్ అండి. రష్యాను చూపించలేదు, పుతిన్ గారు ఈ ప్రపంచానికి చాలా ప్రమాదము అనలేదు, కానీ చైనా వల్లే ప్రపంచము మీకు చాలా పెద్ద లెవెల్లో ప్రమాదంలో పడిపోతుంది అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఒక మేజర్ క్యాంపెయిన్ చేశారు. అసలు మీకు చైనాను విలన్గా చూపించడం వల్లే ఈయన అమెరికా అధ్యక్షుడుగా ఎన్నిక అయ్యేడు అని కూడా వార్తలు. ఎందుకు అంటే యావత్ అమెరికాలో ట్రెండ్ ఏంటండి, రష్యాను విలన్గా వాళ్ళు చూశారు. రష్యా యుక్రెయిన్ పట్ల చేస్తున్న ఈ దారుణాలు, దీనిని మనం అడగాలి అంటే మనం ఖచ్చితంగా కమలా హ్యారిస్నే ఎంచుకోవాలని అన్నారు. కానీ ట్రంప్ మాత్రం ఎక్కడా రష్యా పుతిన్ని నిందించనే లేదు, చైనాను పట్టుకున్నాడు, కానీ ఈయనే గెలిచాడు. సో ఇప్పుడు ఇవాళ ఈ షాకింగ్ వార్త ఏమిటి అంటే, డొనాల్డ్ ట్రంప్ గారు తన స్వాన్ ఇన్ సెరమనీ inauguration ఉంటుంది కదా, పదవీ స్వీకరణ కార్యక్రమం, దీనికి చైనా అధ్యక్షుడు జీ జిన్‌పింగ్ని ఇన్వైట్ చేయడం, స్వాగతించడం, మీరు రావాలి, మీరు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. సో ఇది ఎలాంటి వార్తో చూడండి. ఈయన గెలవడానికి చైనా అనబడే విలనే కారణము. సో జీ జిన్‌పింగ్ ఒక నియంత, ఇతని వల్లే ప్రపంచం ఇలా అయిపోతుందని చెప్పి భారీ ప్రాపగాండా క్యాంపెయిన్ చేసి, ఇవాళ మీరు మా పదవి స్వీకరణకు వస్తారా అండి, ప్లీజ్ రండి అని అంటే ఎలా ఉంటుంది? అంటే ఇదంతా కూడా నాటకమా అంటే ఒక ప్రొఫెషనల్ అప్రోచ్. ఇక్కడే మనం భారత్ మోడల్ అని చెప్పి మాట్లాడాలి. మీరు చూడండి, జయశంకర్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో ఎన్నో దేశాలకు ఈయన వెళ్ళారు కదా. సో అక్కడ మీకు చైనా యొక్క కౌంటర్ పార్ట్ ఫారిన్ మినిస్టర్ మీకు వాంగ్ యీ, ఈయన కూడా వచ్చేవారు. వాళ్ళు కలిసిమెలిసి మాట్లాడేవాళ్ళు, కలిసి డిన్నర్ చేసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ ఏంటి, భారత్ చైనా మధ్య ఒక స్టాండ్ ఆఫ్.
ఈ స్టాండ్ ఆఫ్ వేరు, మన డిప్లొమాటిక్ ఛానల్స్లో మనము చేస్తున్న నెగోసియేషన్స్ వేరు. ఇది జయశంకర్ గారు క్లియర్గా చెప్తున్నారు. అట్ the same time చైనాతో వ్యాపారము అంటే నువ్వు నా బ్యాక్ యార్డ్లో యుద్ధము అంటావు, మళ్ళీ ఫ్రంట్ డోర్లో వ్యాపారం అంటావా? సమస్యే లేదు. అంటే ఎక్కడ ఏం చెయ్యాలి, సరైన సమయంలో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి జయశంకర్ గారికి బాగా తెలుసు. సరిగ్గా ఇవాళ డొనాల్డ్ ట్రంప్ కూడా ఇదే మోడల్ని వాడడం. ఇప్పుడు మీరు చూసారనుకోండి, రెండు వేల ఇరవైలో మనకు వాళ్ళతో ఒక స్టాండ్ ఆఫ్ వచ్చింది. దాని తరువాత మీరు చూసారనుకోండి, టిక్ టాక్ని మనం బ్యాన్ చేసాం. అంటే మన భారతీయులు ఎంత గొప్పవాళ్ళు అంటే టిక్ టాక్ లేకపోతే మా జీవితాలే లేవండి అన్నట్టుగా ఈ ఇళ్లలో ఉండే మహిళలు ప్రతి గంట ఒక వీడియో తీయడము, షేర్ చేయడం, ఇదే పని. రాత్రి ఒంటి గంటకు కూడా బాల్కనీలో ఇదే పనులు. అంటే టిక్ టాకే మా జీవితము, మేము వంటలు వండుకోము, కుటుంబం గురించి ఆలోచించము, ఇళ్లలో ఉండే పెద్దవాళ్ళు మాకు అనవసరము, ఇలా టిక్ టాక్లు తీసుకుంటూ ఉంటాము. అలాగే మీకు కుర్రాళ్ళు కూడా టిక్ టాక్ లేని జీవితాన్ని మేము చూడలేము, ఎవరైనా ఫోన్లు లాక్కున్నారు అనుకోండి ఆత్మహత్య దాకా కూడా చేసుకుంటాము అనే ఆ రోజుల్లో మనం ఏం చేశాము, టిక్ టాక్ని బ్యాన్ చేసాం. చైనా వాడికి బుద్ధి చెప్పాలంటే టిక్ టాక్ ఇండియాలో ఉండకూడదు అన్నాం. కానీ అమెరికాలో ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు మొన్న మొన్న వరకు కూడా టిక్ టాక్ని అలో చేశారండి. వాళ్ళ యువత సర్వనాశనం అయిపోతున్నా కూడా వాళ్ళు అలో చేశారు. డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా అమెరికా అధ్యక్షుడు అవుతాడని తెలియడంతో వీళ్ళు టిక్ టాక్ని బ్యాన్ చేశారు. అలాగే ఇంకొక విషయాన్ని చూడండి, డీజేఐ అని అంటారు. డీజేఐ అంటే ఏంటి? చాలా చాలా శక్తివంతమైన చైనా డ్రోన్లు. సో దీనిని కూడా మొన్నటికి మొన్న అమెరికా వాళ్ళు బ్యాన్ చేశారు. కానీ మనం ఏం చేసాం, ఎప్పుడో మూడేళ్ల క్రితమే డీజేఐ అనబడే డ్రోన్లు మన దేశానికి ప్రమాదము. అంటే ఇందులో చాలా ముఖ్యమైనది డేటా ట్రాన్స్ఫర్ అండి. ఇప్పుడు మీరు ఈ డీజేఐ డ్రోన్ అనేది మీరు కొన్నారు, వాడుతున్నారు. అంటే బ్యాన్కి ముందు మీరు మీ పొలాల్లో సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన తరువాత ఈ డేటా ట్రాన్స్ఫర్ ఉంటుంది కదా, డేటా ట్రాన్స్ఫర్ అన్నప్పుడు మీరు ఇంటర్నెట్ కూడా వాడతారు. ఎప్పుడైతే ఇంటర్నెట్లో ఈ డేటా పెడతారో ఈ సిగ్నల్స్ అంతా కూడా చైనా వాళ్ళు అక్కడ నుంచే గ్రాప్ చేయగలరు, వాళ్ళు తీసుకోగలరు. అంటే మీ డేటా, మీ పర్సనల్ డేటా అవ్వచ్చు, మీ వయసు ఎంత, మీరు ఉద్యోగం చేస్తున్నారా, మీరు ఒక రైతా, మీ యొక్క అసెట్స్ ఎంత, ఈ డ్రోన్ ఎందుకు వాడుతున్నారు, ఈ సర్వే రిపోర్ట్ ఏంటి, మొత్తము కూడా చైనా వాడికి వెళ్ళిపోతుంది. సో ఇది ప్రమాదము. ముఖ్యంగా సరిహద్దుల్లో ఉండే, కాశ్మీర్లో ఉండే యువత డ్రోన్లు వాడుతున్నారు అనుకోండి, పాకిస్తాన్ వాడికి ఎంత అడ్వాంటేజ్, అలాగే లడాఖ్లో ఉండే చైనా వాళ్ళకి ఎంత అడ్వాంటేజ్. ఇదంతా గమనించి ఇవాళ భారత్లో ఈ డ్రోన్లు, అసలు డ్రోన్ వాడకాన్నే మనం బ్యాన్ చేసాం. అయినా కూడా గ్రే మార్కెట్లో ఈ డ్రోన్లు వస్తూ ఉంటాయి, కొంటూ ఉంటారు, చాలామంది దొంగతనంగా కూడా వాడుతూ ఉంటారు. కానీ మనము తీసుకునే నిర్ణయం మాత్రము చాలా చాలా ముఖ్యం. ఇవాళ అమెరికాలో కూడా సరిగ్గా ఇలాంటి ఒక నిర్ణయమే. ఇదంతా ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క ఫ్యాక్టర్. ఈయన వచ్చాడు అంటే చైనా భరతం పడతాడు. సో చైనా వైపు నుంచి వస్తున్న ఈ ప్రమాదాన్ని ఈయన అరికట్టగలడు. అంటే ఏంటి, చైనా యొక్క డంపింగ్ అనండి, వాళ్ళ డ్రగ్ మాఫియా అనండి, డ్రోన్లు అనండి, టెక్నాలజీ అనండి, పూర్తిగా డొనాల్డ్ ట్రంప్ మాత్రమే వాళ్ళని ఎదుర్కోగలడు అని అన్నప్పుడు ఇవాళ మీరు చూసారనుకోండి, జీ జిన్పింగ్ గారు మీకు నేను డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నాను, మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను, దయచేసి రండి అంటే కొంతమంది నిపుణులు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. ఏమండి, ఎప్పుడూ కూడా Vladimir Putin, Narendra Modi, Xi Jinping ఈ ముగ్గురు ఉన్న ఫోటోలు చూసి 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 బోరు కొట్టేసింది కదా. వెరైటీగా Donald Trump, Narendra Modi, Xi Jinping వీళ్ళు ముగ్గురు ఉండే ఈ ఫోటోను చూస్తే పుతిన్ గారికి కాలుతుంది కదా, ఆహా మీరు ఇలా కలిసిపోయారని చెప్పి ఆయన్ని రెచ్చగొట్టగలము కదా, అలాంటి పని చేద్దామా అని చెప్పి అమెరికాకు సంబంధించిన అధికారులు భావిస్తున్నారు అని చెప్పి విచిత్రంగా రాస్తున్నారు. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, డొనాల్డ్ ట్రంప్ గారు మోదీ గారిని ఇన్వైట్ చేశారండి, ఈ ఇనాగరేషన్కి రండి అన్నారు. అలాగే జీ జిన్పింగ్ని కూడా అడిగారు. ఇంకా చెప్పాలంటే వ్లాదిమిర్ పుతిన్ గారు, ఈయన ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్, ఒక నేరగాడు, మీరు కూడా రండి అని అన్నారు అనుకోండి. ఈ నలుగురు ఒకే ఫ్రేమ్లో ఉంటే ఇలాంటి ఒక విచిత్రాన్ని ఈ ప్రపంచము ఇంతకు ముందు చూసి ఉంటుందా? అంటే Trump, Putin, Modi, Xi Jinping ఒకే ఫ్రేములో ఒకే ఫోటోలో ఉంటే ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. అలాంటిది జరగవచ్చా అంటే ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, నైంటీ నైన్ పర్సెంట్ ఇలా జరిగే అవకాశం లేదు. సరే, పుతిన్ గారిని పక్కన పెట్టండి మీరు, ట్రంప్, మోదీ, జీ జిన్పింగ్ వీళ్ళు ముగ్గురు ఉండే ఫోటోని కూడా ఈ ఇనాగరేషన్ ప్రోగ్రాంలో మీరు చూడలేరండి. ఎందుకంటే ఇంతవరకు ఇంతవరకు జీ జిన్పింగ్ చరిత్రలో చూశారనుకోండి, ఇంకొక దేశ అధ్యక్షుడో ప్రధానమంత్రియో వాళ్ళ పదవి స్వీకరణకు ఈయన ఎప్పుడూ వెళ్ళింది లేదు. చైనాకు సంబంధించిన కార్యక్రమాల్లో మాత్రమే ఈయన కనిపిస్తాడు. అలాగే భారత్ చరిత్రను చూశారనుకోండి, మన ప్రధానమంత్రులు ఎప్పుడూ కూడా అమెరికా అధ్యక్షుడి యొక్క పదవీ స్వీకరణకు మనం వెళ్ళిందే లేదు. కాబట్టి మోదీ గారు ఒక వెరైటీ వ్యక్తి కదా, సడన్గా పదండి అమెరికా వెళదాము అని అంటే అప్పుడు ఏం జరుగుతుంది, జరగవచ్చు కదా. సో అప్పుడు డొనాల్డ్ ట్రంప్, మోదీ గారు మాత్రమే ఈ ఫోటోలో కనిపిస్తారు. మరి నాకు తెలిసి వంద శాతము జీ జిన్‌పింగ్ అయితే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోరు, ఖచ్చితంగా ఆయన అయితే వెళ్ళరు. మరి మీరు చెప్పండి, ఈ ముగ్గురు ఒకే వేదికలో ఉంటే, ఇంకా ఈ నలుగురు ఒకే వేదికలో ఉంటే ఎంత వెరైటీగా ఉంటుంది? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.